నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ ఆగస్ట్ ఎనిమిదో తారీఖు జరిగింది కదా. అయితే అలా జరిగిన పది ఇరవై రోజుల్లోనే ఎన్-కన్వెన్షన్ అనేది పూర్తిగా కూల్చివేయబడింది. అయితే ఎన్ కన్వెన్షన్లోనే నాగార్జున నాగచైతన్యలు ఇద్దరు కూడా అక్కడ మ్యారేజ్ కానీ రిసెప్షన్ కానీ ప్లాన్ చేద్దాం అనుకున్నారు. కానీ అది కాస్త పూర్తిగా కనుమరుగైపోయింది. అసలు కనీసం శిథిలాలు కూడా లేకుండా పూర్తిగా కూల్చేశారు బుల్డోజర్స్తో. అయితే ఇక అలా కూల్చిన తర్వాత రాత్రికి రా అంటే ఇక్కడ జరిగిన విషయం ఏంటి అంటే నాగచ నాగార్జున చాలా ఫైట్ చేశారు ఆ ఎన్-కన్వెన్షన్ కోసం. ఏమని అంటే ఖచ్చితంగా ఇది మేము ప పట్టా డాక్యుమెంట్స్తోనే మేము ముందడుగు వేసాము, మేము ఎటువంటి తప్పు చేయలేదు అని. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే ఇక్కడ నాగచైతన్య అలాగే శోభితలు ఇద్దరు కూడా ఎన్-కన్వెన్షన్ గురించి కానీ దానికి సంబంధించిన వార్తల గురించి కానీ ఏమీ పెద్ద పట్టించుకోలేదు. పైగా నాగచైతన్య అది మా నాన్నగారికి సంబంధించింది, నా నాకు ఇన్వాల్వ్మెంట్ పెద్ద లేదు అని చెప్పడం జరిగింది. ఇక నాగచైతన్య శోభితలు ఇద్దరు కూడా హ్యాపీగా వాళ్ళ ఓన్ ట్రిప్స్లోకి వెళ్ళిపోయారు. అటు ఎన్-కన్వెన్షన్ గురించి కానీ దాని గురించి కానీ ఏమీ పట్టించుకోవటం లేదు. అయితే ఇప్పుడేమో ఎన్-కన్వెన్షన్కి అంటే ఇదంతా పెళ్లిళ్ళ సీజన్ కదా, దానికి సంబంధించి చాలామంది అడ్వాన్స్లు అవి ఇవ్వటం జరుగుతుంది. అది మళ్ళీ రిటర్న్ ఇచ్చే ప్రయత్నంలో ఉన్నాడు నాగార్జున. కానీ ఆ విషయాలు ఏమీ పట్టినట్టుగా నాగచైతన్య శోభిత వ్యవహరిస్తున్నట్టు ఒక వార్త విపరీతంగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరి ఇది ఎంతవరకు నిజం అబద్ధం అనేది పక్కన పెట్టేస్తే నాగచైతన్య సమంతల ఎంగేజ్మెంట్ రిసెప్షన్ ఎన్ కన్వెన్షన్లోనే జరిగింది. ఇప్పుడు ఆ గుర్తులు కూడా పూర్తిగా చెదిరిపోయాయి.